వికారాబాద్ జిల్లాలో యూరియా కోసం రైతులు ఉదయం 4 గంటల నుంచి భార్య పిల్లలతో కలిసి క్యూ లైన్లో నిలబడి ఉన్న ఎరువు దొరకక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ మెతుకు ఆనంద్ ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రాష్ట్రంలో యూరియా కొరతకు కారణం కేంద్ర ప్రభుత్వం పంపకపోవడమే కారణమని చెబుతుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రం కేవలం కృత్రిమ కొరతగా చూపిస్తున్నారు. వాస్తవానికి కొరత లేదని అంటున్నారని విమర్శించారు.
6 గంటల నుంచి లైన్లో నిలబడితే ఇది పరిస్థితి.
మరి కిసాన్ అగ్రోస్ అయితే ఘోరంగా సార్. కిసాన్ అగ్రోస్ లా ఒక బ్యాగ్ 300, దానికి మందు డబ్బా కడితేనే మసాలా ఇస్తున్నారు. నాకు 20 ఎకరాలు ఉన్నది, రెండు సంచులు దొరికింది.
ఎన్ని ఎకరాలు?
20 ఎకరాలు, రెండు సంచులు దొరికింది.
20 ఎకరాలు.
దానికి ఒకటి చేసినా సరిపోదు. మళ్ళా 300-300. 20 ఎకరాలు ఉంది, రెండు సంచులు ఇచ్చింది. రెండు సంచులు దంటుకో కిట్ చేసినా కానీ సరిపోదు. దానికి ఇంకోటి 266 రూపాయల మసాలా అమ్మేది, దాన్ని 300 పెట్టి అమ్ముతుంది కిసాన్ అగ్రోస్. ఇంకోటి దానికి మందు డబ్బా అంటారు. మందు డబ్బా బయటి షాపులలో 200 దొరుకుతాడు, ఆడ 225 తీసుకుంటారు. నిన్న ఏవో అగ్రికల్చర్ ఏవో ప్రసన్న కుమార్కి నేను ఫోన్ చేసి అడిగితే మేడం ఏమంటుంది, మీరు ఊరికే నన్ను సతాయించకండి, మీరు ఎందుకు సతాయిస్తున్నారు, నేను లీవ్లు ఉన్నా నాకు ఫోన్ ఎందుకు చేసిర్రు మీరు, మీ ఇష్టం ఉంటే తీసుకోండి లేకపోతే వెళ్ళిపోండి. దీన్ని బట్టి ఒక లోడుకు ప్రసన్న కుమారు 5,000 లంచం తీసుకొని పోతుంది.
ఒక లోడ్ వస్తే
ఒక లోడుకు agriculture Kisan agro shop owner, agriculture AO Prasanna Kumar, వీళ్ళిద్దరు ఏకమై లంచం తీసుకొని రైతులను దాగా చేసి నడిపిస్తున్నారు. నేను స్వయంగా ఏవో మేడంకు ఫోన్ చేస్తే నేను కృష్ణారావు సార్కు, సూపరింటెండెంట్ సార్కు కలెక్టర్ ఆఫీస్లో నేను ఫిర్యాదు చేస్తాను, లెటర్ రాసిస్తాను అని చెప్పిన. నేను చేస్తాంటే మీరు ఏమైనా చేసుకోండి, వాళ్ళు ఇచ్చే రేట్ ఇస్తారు, మీ ఇష్టం ఉంటే తీసుకోండి లేకపోతే లేదని ఏవో మేడం సాదా సీదాగా చెప్తున్నారు. దీన్ని బట్టి చూస్తే వీళ్ళందరూ ఏకమై రైతులను పిచ్చోళ్ళని చేసి బజార్ పాలు చేస్తున్నారు. బయటి షాపులలో గిట ఇప్పుడు కమాల్ రెడ్డి షాపు కానీ అక్కడ షాపు కానీ ఒక డిఏపి బస్తా తీసుకుంటే ఒక యూరియా బ్యాగ్ ఇస్తున్నారు.
అది కూడా 350 కొనాలి కంపల్సరీ.
డిఏపి ఖచ్చితంగా డిఏపి అవసరం.
350.
ఇంకోటి ఒక యూరియా బస్తాకు రైతుల పైసలు, రైతులతో పైసలు లేవు. మందు డబ్బా ఏడుకెళ్ళి తెచ్చుకోనాలి, ఆడ అప్పుల పాలు కావాలి, అవసరం లేకుండా
అది అవసరం లేకుండా కొనాలి.
కొనాలి, ఖచ్చితంగా కొనాలి.
లేకపోతే మసాలా లేదు వెళ్ళిపోండి.
మసాలా ఏమంటున్నావు దాన్ని?
లింకు ఒక డిఎఫ్ మసాలా 1400, 1350 అసలు గవర్నమెంట్ రేటు, 1500కి ఇస్తున్నారు.
1800 తీసుకుంటున్నారు.
1500
1800.
18.
అవు, 1800 నేను తీసుకెళ్ళాను డిఎఫ్ పొటాషియం.
1500 మసాలా డిఎఫ్ మసాలా తీసుకుంటే యూరియా 200, 300, 400 ఒక యూరియా బస్తా బయట 400 బ్యాగుకు 1500.
యూరియా కొరతను వద్దురా నాయనా.
వెంటనే పరిష్కరించాలి. కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయనా.
కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయనా.
కాంగ్రెస్ పాలన.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే
CM down down, CM down down.